హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నాకైతే కొద్దిగా జలుబు చేసి 3 రోజుల నుంచి కొంచెం గొంతు అయితే నొప్పిగా ఉంది ఫ్రెండ్స్. అందుకే నేను 3 రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టట్లేదు, సారీ అండి. ఇంకా ఈరోజు అయితే కొంచెం పర్లేదు. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ కార్తీక మాసం స్పెషల్ సోమవారాలు చేసుకునే ప్రతి ఒక్కరూ కంపల్సరీగా తినాలి కదండి ఈ నేతి బీరకాయ పచ్చడి అనేది. ఈ సంవత్సరం అయితే కొంచెం ఈ కాయలు అయితే టైట్గానే ఉన్నాయి, ఇవి దొరికే పరిస్థితి అయితే లేదు. కాబట్టి నాకైతే 2 వారాల నుంచి దొరకలేదండి. నాకైతే 2 వారాల నుంచి అయితే దొరకలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే దొరికిందండి ఒక చిన్న కాయ, అందుకని చెప్పేసి దాన్నే ఈరోజు వీడియో అయితే చేయడం జరిగింది. ఇంకా నేను ఈ చట్నీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దయచేసి నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను దీనికోసం బీరకాయ అయితే తీసుకున్నాను. దీన్ని సగం అయితే వేసుకుంటున్నానండి, మొత్తం వేసుకోవట్లేదు. ఫస్ట్ ఈ బీరకాయని నీట్గా కడిగి ఇట్లా సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ బీరకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత టమాటాలండి. దీనికి 2 టమాటాలైనా సరిపోతాయి, కాకపోతే నేను 3 కాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ బీరకాయ నేతి బీరకాయ పచ్చడి అనేది అయితే కంపల్సరిగా ఈ కార్తీక మాసంలో వారాలు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి సోమవారం పౌర్ణానికి అట్లా అయితే తినాలండి. కానీ ఈ సంవత్సరం కోతల కారణంగా అసలు మార్కెట్లలో కూడా బయట నుంచి వచ్చి దొరికే పరిస్థితి అయితే లేదండి మాకు. మా ఏరియాలో మాత్రం అస్సలు దొరకట్లేదు. ఇది లక్కీగా ఎవరో తెలిసిన వాళ్ళు అయితే ఒక కాయ ఇచ్చారు. నేను టమాటాలు కూడా 2 వేసుకున్నా. ఇప్పుడు దీనిలో కొద్దిగా మనకు అంటే చట్నీ పులుపుకి సరిపడా చింతపండు, ఓకే అండి, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, చింతపండు. ఇప్పుడు వీటిని మొత్తాన్ని మనం వేయించుకుందామండి. ఫస్ట్ వేయించుకున్న తర్వాత అప్పుడైతే పచ్చడి పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిర్చి కొంచెం ఇట్లా మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కాయ కాయ వేస్తే చిట్లి మీద పడుతుంది కాబట్టి మిర్చి మాత్రం కొంచెం ఇట్లా కట్ చేసి, నాకు కొద్దిగా జలుబు చేసి వాయిస్ అయితే తేడా ఉంది ఫ్రెండ్స్, సారీ, ఏమీ అనుకోవద్దండి. గొంతు బాగా నొప్పిగా ఉంది, అందుకే నిన్న మొన్న నేను అసలు వీడియోలు కూడా పెట్టలేదు 3 రోజుల నుంచి. ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా వీడియోలు అయితే వస్తాయండి. ఇప్పుడు ఇవి వేగేటప్పుడే ఇందులో మనం 1 టేబుల్ స్పూను ధనియాలు అయితే వేసుకుందామండి. ధనియాల్లో ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత, ధనియాలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో బీరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఈ బీరకాయ ముక్కలతో పాటు చట్నీకి టేస్ట్కి సరిపడా గల్లుప్పు అండి, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇందులో మనం సారీ అండి, ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర అనేది వేయించుకునేటప్పుడు లాస్ట్లో దించే ముందు కొద్దిగా వేసుకుంటే, పట్టేటప్పుడు మళ్ళీ పచ్చి జీలకర్ర అండి. ఎందుకంటే ఈ పచ్చడికి పోపు అవసరం లేదు, పోపు లేకుండా అయినా అలా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. కావాలంటే ఒకవేళ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ పోపు అయితే నాకు తెలిసి ఈ పచ్చడి పోపు పెట్టుకోవడం అనేది అనవసరం అండి. పోపు అనేది పెడితే దీని ఫ్లేవర్ అయితే మారిపోద్ది. కాబట్టి నేనైతే పోపు అయితే పెట్టను, నేను చేసుకునే విధంలోనే మీకు కూడా చూపిస్తున్నా. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా కొద్దిగా పచ్చిదనం అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటే ఇంకా మనకు ముక్కలు అయితే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు వేసి ఇప్పుడు దీని మీద మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మూత అయితే పెడుతున్నానండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే అట్లా వదిలేద్దాం, మెత్తగా ముక్కలు మగ్గిపోతాయి. ఓకే అండి, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. మనం ఇది పెట్టి 5 నిమిషాలు అయితే అయిపోయింది. దీనిలో కొంచెం వాటర్ అయితే వచ్చాయండి. మూత పెట్టాం కదా, కొద్దిగా వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇంకా కొంచెం తగ్గే వరకు అయితే మనం ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర అయితే వేస్తున్నా. నేను మళ్ళీ పట్టుకునేటప్పుడు పచ్చి జీలకర్ర అయితే వేసుకుంటానండి. ఒక 2 నిమిషాలు ఉంచితే, మరి ఇంత లూజ్ అవసరం లేదు మనకి, కొద్దిగా లూజ్ ఉంచితే కొద్దిగా లిక్విడ్ లాగా. ఓకే ఫ్రెండ్స్, మనకు ముక్కలైతే చక్కగా దగ్గరగా మగ్గిపోయాయండి. ఇంకా మనకు ఈ క్వాంటిటీ అయితే సరిపోద్ది, ఇట్లా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది కొంచెం స్టవ్ బంద్ చేసి దించేసుకుని చల్లారిన తర్వాత మనం పచ్చడి అయితే పట్టేసుకుందామండి. ఇంకా నేనైతే స్టవ్ బంద్ చేస్తాను. ఇప్పుడు దీన్ని దింపి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి చింతపండు పేస్ట్, తర్వాత జీలకర్ర, ఇవి మూడు కలిపి ఇప్పుడు ఇది మనం కార్తీక మాసంలో చేసుకునేది కాబట్టి, అంటే ఈరోజు సోమవారం కాదు కానీ అయినా సరే ఉల్లిపాయ వెల్లుల్లి వాడకూడదు కాబట్టి నేను ఉల్లిపాయ వెల్లుల్లి అయితే వాడట్లేదండి. ఇప్పుడు కంపల్సరీగా ఈ నెలలో అయితే వెల్లుల్లి ఉల్లి వాడకూడదు కాబట్టి ఇంకా దీన్ని ఇట్లా మనం ప్లెయిన్గా పచ్చడి పట్టేసుకోవడం. ఇది కొంచెం చల్లారిన తర్వాత పట్టుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చల్లారిందండి. ఇప్పుడు దీన్ని నేను బౌల్లోకి అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకు అవసరానికి తగ్గట్టుగా చింతపండు అండి, మొత్తం వేస్తే ఎక్కువ అయిపోయేలా ఉంది, అందుకని తగ్గించా కొద్దిగా. ఒక హాఫ్ టేబుల్ స్పూను పచ్చి జీలకర్ర. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. దీన్ని ఎక్కువ పల్స్ ఇవ్వకూడదు ఫ్రెండ్స్, జస్ట్ మనం రోట్లో నూనె ఫ్లేవర్ రావాలి అంటే 2-3 పల్స్ ఇస్తే చాలండి, చక్కగా బరక బరకగా అయితే నలుగుద్ది. ఇంక నేను ఇప్పుడు మీకు పట్టి చూపిస్తాను. 2-3 పల్సే ఇస్తే ఇట్లా మనం రోట్లో నూరినట్టే ఉంటుందండి పచ్చడి అయితే మాత్రం. అచ్చం రోట్లో నూరినాక ఒక్క చక్కగా మెత్తగా నలగకుండా ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా నేనైతే చేశాను. ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.